Hi viewers, యాక్చువల్గా ఈ వీడియో ఇవ్వాలని ఇంట్రెస్ట్ నాకు అస్సలు లేదు. కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్న హడావుడి చూసి, కొంతమంది పెడుతున్న కామెంట్స్ చూసి, ఈ చందు అనే వ్యక్తి పవిత్ర చనిపోయిన తర్వాత ఏం చేశాడు, ఏం కామెంట్స్ చేశాడు, ఏం వీడియోలు ఇచ్చాడు, ఆయన గురించి ఏం చేశాడు ఏంటి మొత్తం చెక్ చేసుకున్నప్పుడు, అండ్ మార్నింగ్ నేను ఇచ్చిన వీడియోకి సంబంధించి ఈమె శిల్ప అండ్ వాళ్ళ పిల్లల గురించి, అండ్ పవిత్ర అండ్ చందుకు సంబంధించిన రిలేషన్ గురించి ఇవన్నీ ఇస్తున్నప్పుడు కింద కొంతమంది కామెంట్లు పెట్టారు. అండ్ శిల్ప చేసిన కొన్ని కామెంట్స్ కూడా నేను చెప్పడం జరిగింది. అప్పుడు నాకు తేడా కొట్టిందండి. తేడా కొడతామంటే బుర్రలో, అరే ఈ పిల్లలకి పెను ప్రమాదం పొంచి ఉంది అది. ఎవరురా పిల్లలు అంటే పవిత్ర పిల్లలు. కింద కొంతమంది కామెంట్లు పెట్టిన వాళ్ళల్లో ఆ పిల్లల గురించి నెగిటివ్గా పెడుతున్నారు, పవిత్ర గురించి నెగిటివ్గా పెడుతున్నారు. అండ్ పవిత్రకి చందు వచ్చేసి రెండో అతను కాదు, అంటే ఫస్ట్ అతనితో విడాకులు, ఇతను రెండో అతను ఇంకెవరో ఉన్నారు అంటే పవిత్రను బాగా డిగ్రేడ్ చేస్తున్నారు ఇక్కడ. ఆ మూమెంట్లో ఏమవుతుందండి, పవిత్ర పిల్లలు పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారండి. అవును, శిల్ప వెళ్ళి పవిత్ర పిల్లల్ని అడిగింది, వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు, మమ్మల్ని ఏం ఇబ్బంది పెడతలేదు, సో అందులో తప్పేముందంటే పాపం వాళ్ళు చెప్పున్నారు. అంటే దాని అర్థం ఏంటి, పవిత్ర వాళ్ళకి ఎంత పాజిటివ్గా చెప్పిందో చూడండి ఒకసారి, అండ్ చందు కూడా వాళ్ళతో ఎంత బాగున్నాడో చూడండి. వాళ్ళు శిల్పని నెగిటివ్ వేలు అన్నది లేదు, ఎందుకు, వాళ్ళు బాగానే ఉన్నారు అండ్ మీతో కూడా బాగానే ఉన్నారన్న ఫీలింగ్ వాళ్ళకి తెలిసి ఉండాలి. అంటే రే లేదురా మన దగ్గర ఉంటాడు అండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా చూసుకుంటాడు అన్న వెళ్ళి చెప్పుండాలి పవిత్ర. Then వాళ్ళు ఆ వేలోనే చెప్పుండొచ్చు. ఇప్పుడు బాధలో శిల్ప వచ్చేసి ఇంకేదైనా వేరే వర్షం చెప్పిందంటే నాకు తెలిసి వేరే వర్షం కనిపించలే. ఓన్లీ పవిత్ర గురించి ఆమె నెగిటివ్గా చెప్పింది, ఆఫ్ కోర్స్ ఉన్నదే చెప్పుండొచ్చు. చందు గురించి కూడా నెగిటివ్గా చెప్పింది, ఆఫ్ కోర్స్ ఉన్నదే చెప్పుండొచ్చు. వీళ్ళిద్దరూ శిల్పని ఇబ్బంది పెట్టుండొచ్చు, నో డౌట్. బట్ పవిత్ర పిల్లలు ఇబ్బంది పెట్టింది లేదు. కానీ పవిత్ర పిల్లలు గనక ఏ మాత్రం మీడియా కంటబడ్డా, పవిత్ర పిల్లలు గనక ఏ మాత్రం తప్పు కనుకోవద్దు, ఏ మాత్రం దిక్కుమాలిన యూట్యూబ్ ఛానల్స్ కనపడ్డా, వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చినా వామ్మ బాబోయ్ ఇక వాళ్ళ జీవితాన్ని సంఖ నాకిచ్చేస్తారు. ఆ పిల్లల్ని కూడా పాప మానసికంగా టార్చర్ పెట్టేస్తారు. సో చేతెత్తి మరి దండం పెడుతున్నారు, అరే బాబు పవిత్ర చనిపోయింది, చందు చనిపోయింది, దయచేసి మీరు మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ కావచ్చు, వందల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ అని కావచ్చు, దయచేసి పవిత్ర పిల్లల్ని దయచేసి ఇంటర్వ్యూలు చేయకండి, వాళ్ళని మీడియాలో హైలైట్ చేయకండి. ఇంకా టాపిక్ వదిలేద్దాం. శిల్ప అండ్ శిల్ప పిల్లలకి వచ్చేసి ఎలా న్యాయం జరిగింది ఏంటో అది చూద్దాం. పవిత్ర అండ్ పవిత్ర పిల్లల టాపిక్ వదిలేసాడు, అయిపోయింది. Please, it's my sincere request. And నేను గతంలో చెప్పినా, ఇందా చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, దయచేసి ఎవరైనా కానీ కొంచెం సెన్సిటివ్ ఇష్యూ అన్నప్పుడు మ్యాక్సిమం యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇవ్వటం ఆపేసేయండి.
యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మీతో ఏదో మైకులు పెడుతుంటే మీ ముందు వదిలేసేయండి, వద్దు మేము మాట్లాడని చెప్పేసేయండి. ఆ తర్వాత ఏదైనా ఉంటే మీరే ఓపెన్గా ఇన్స్టాగ్రామ్లో పెడతారా, ఫేస్బుక్లో పెడతారా, ఓపెన్గా మీరే చెప్పి ఇది ఇది సోన్సో సోన్సో అని చెప్పండి. Then అందరూ అది షేర్ చేస్తారు. అలా కాకుండా మైక్ పెట్టారా, వాళ్ళు పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడిగారా, మీరు చెప్పింది ఒకటైతే వాళ్ళు ఇంకో తమ్ముళ్ళు పెట్టి పోస్ట్ చేశారా, కింద గలీజ్ కామెంట్లు వచ్చా, బా ఇదంతా ఘోరం అసలు. Please be practical. And Pavitra పిల్లలైతే క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా, దయచేసి వారి మానాన్ని వదిలే వదిలేయండి. అండ్ పవిత్ర రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అండ్ శిల్ప శిల్ప పిల్లలకు సంబంధించి కూడా ఖచ్చితంగా ఈ చందు ఆస్తులు కావచ్చు, లేదా చందు పేరు ఏదైనా డబ్బు ఎక్కడ దాచుకుని ఉంటేనో, లేదా ఇన్సూరెన్స్ డబ్బులు ఏదైనా ఉంటేనో అవి ఈ పిల్లలకు చెందేలాగా చూడండి. అండ్ శిల్ప శిల్ప పిల్లలు ఈ మరి వాళ్ళు ఎక్కడ ఉంటారంటే అక్కడ ఉండే విధంగా శిల్ప యొక్క అత్తగారు ఎవరైతే ఉన్నారో వారు కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ ఉన్నారు.